కూతురు కూతురు, ఈయనకు ఒక్కడికే కూతురు ఉంది, నన్ను పెళ్లి చేసుకున్నాడు. అంటే ఈ కూతుర్ని చూసుకోవడానికి మాత్రమే నేను పెళ్ళాలి. ఏయ్, ఏంటి ఊరికే ఊరికే నా దగ్గరకు వచ్చి తోలు తీసి ఆరేస్తా ఏమనుకుంటున్నావు? పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు, నా దగ్గర ఊరికే రావద్దు, అర్థమైందా? నడు. ఏంటి ఊరికే అమ్మ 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 ఏంటి? ఆ? ఆ. కాసేపు తిన్నియో పడుకొని ఏం చేయని, ఎందుకు అసలు ఊరికే సతాయిస్తూ ఉంటావు అమ్మ అమ్మ అని ఊరికే? నేను ఇప్పుడు వెళ్ళి పడుకుంటాను, పడుకున్నాక నా దగ్గరకు వచ్చావనుకో దెబ్బలు పడతాయి నీకు, చెప్తున్నా. మీరు నాన్న వచ్చే వరకు నా దగ్గర రావద్దు, అర్థమైందా? ఏసీ వేసుకొని హాయిగా పడుకోవాలి. ఏయ్ నువ్వు రావద్దు నా దగ్గరికి. ఏయ్ ఏయ్ ఏంటి మళ్ళీ వచ్చావు? నా దగ్గర రావద్దని చెప్పానా? పో. గో. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఏంటి ఎప్పుడు వచ్చారు? ఇలా కూర్చున్నారేంటి? డల్గా ఉన్నారు, ఏమైంది? ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమా? ఏమైంది? ఏంటండి చేయిలు నెట్టేస్తున్నారు, ఏమైంది? ఏమైందండి? ఏమైంది? ఎందుకు నన్ను కొడుతున్నారు?